జగన్ బతుకు ఘోరం చేస్తాం, ఆయన అధోగతి పాలు చేస్తాం, రాజకీయాల్లో లేకుండా చేస్తాం. అంటే ఏం చూసి నువ్వు మాట్లాడుతున్నావు? నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు 2014లో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు? మీకు ఇవ్వము, నారాయణ రెడ్డి గారికైనా ఇస్తాం కానీ నీకు ఇవ్వమని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని, మీ అన్నదమ్ములందరినీ కాళ్ళు పట్టుకొని నేను ఎమ్మెల్యే టికెట్ నాకే ఇవ్వండి అని చెప్పి అడిగితే జగన్ గారు ఇష్టం లేకపోయినా నీలాంటి వ్యక్తులకు ఇవ్వడం ఎప్పుడైనా నష్టం జరుగుతుందని ఆలోచన చేసి ఇవ్వకపోతే మీ కుటుంబ సభ్యులు అందరినీ ప్రాధేయపడితే నువ్వు ఆ రోజు 2014లో టికెట్ ఇచ్చినారు. నువ్వు టికెట్ ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఆ రోజు 67 మంది గెలిచినారు. 67 మంది గెలిస్తే ఎమ్మెల్యేగా గెలిచినావు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో అభిమానంతో ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిస్తే నువ్వేం చేయాలా? ప్రతిపక్షంలో కూర్చొని ప్రజల పక్షాన పోరాటం చేయాలి నిజాయితీగా. నువ్వేం చేసినావు? ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడగట్టుకొని నీలాంటి వాళ్ళను ఆ రోజు 23 మంది ఎమ్మెల్యేలు ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలు, నీలాంటి వ్యక్తులు నీవు ఇంకా కొంతమంది కలుసుకొని ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరినారు. ఆ రోజు చేర్చుకోవడం తప్పు ఆ పార్టీ కూడా. ఆ రోజు ఫ్యాన్ గుర్తు మీద గెలిస్తే నీలాంటి వ్యక్తులకు ఆ రోజు మంత్రి పదవి వచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. నువ్వు విలువలు లేని రాజకీయాలు చేస్తూ, దిక్కుమాలిన రాజకీయాలు చేస్తూ, ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి పోయి నీకు ప్రజలు పట్టం కడితే ప్రతిపక్షం తరఫున ధైర్యంగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. అది చేత కాదు నీకు, ఆ ధైర్యం లేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే దాంట్లోకి దూరుతూ ఉంటావు. ఈ తాటాకు చప్పుళ్ళకు ఆదినాయుడు ఒకటి గుర్తు పెట్టుకోవాలా, నువ్వు మాట్లాడే మాటలు చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నువ్వు ఇదే పద్ధతిలో మాట్లాడితే నిన్ను జోకర్ కింద తీసుకుంటారు తప్ప లీడర్ కింద ఎప్పుడూ గుర్తించరు. ఇప్పటికైనా వయసు వచ్చింది, రాజకీయ ఇంత అనుభవం ఉంది, తప్పుడు ప్రచారాలతో అబద్ధాలతో జగన్ తిడితే రాజకీయంగా నేనేదో నన్ను గుర్తిస్తాడు చంద్రబాబు నాయుడు. నేను అనుకోవడము ఆదినారాయణ రెడ్డి వాటిలా వాళ్ళతో ఏం ఉపయోగం లేదని చంద్రబాబు నాయుడు వదిలిపెట్టాడు కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలంటే జగన్ తిడితే, భారతమ్మని తిడితే, అవినాష్ రెడ్డిని తిడితే ఏమన్నా పట్టించుకుంటారేమో అనుకుంటున్నారు. జగన్ కాదు అధోగతి పాలయ్యేది, నీ రాజకీయ భవిష్యత్తు ఖచ్చితంగా అధోగతి పాలే. నీకు రాజకీయ భవిష్యత్తే లేదు ఈ నియోజకవర్గంలో, నేను చెప్తా ఉన్నా. ఇప్పటికైనా ఇంత వయసు వచ్చింది, ఒక పద్ధతిగా వాస్తవాలు మాట్లాడు. సూపర్ 6 సూపర్ హిట్ కొట్టడం కాదు కదా, నువ్వు ఆడబిడ్డ అనేది ఎప్పుడు ఇచ్చావు నీకు చెప్పు. రైతు భరోసా 1,00,000 రూపాయలు ఇస్తావేమో చెప్పు, నిరుద్యోగ భృతి ఇస్తావేమో చెప్పు.
కానీ ఏది ఎలాంటి పరిస్థితులలో కోట్లు ఖర్చు పెట్టి సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి అబద్ధాలతో ప్రచారం చేసి మళ్ళీ రాజకీయ పబ్బం గడుపుకోవాలంటే ప్రజలు అమాయకులు అనుకున్నావా? నువ్వు చెప్తే అయిన దానికి అమాయకులు అనుకున్నావా? నవ్వుకుంటున్నారు నిన్ను చూసి నువ్వు మాట్లాడే మాటలు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 23 మంది నీలాంటి పోతే జగన్మోహన్ రెడ్డి ఒక్కడుగా వచ్చి కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీని సోనియా గాంధీ కూడా అనగదొక్కాలని చూస్తే బయటికి వచ్చి ఒక్కడిగా పార్టీ పెట్టి ఎప్పుడు రాష్ట్ర దేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎంపీకి నిలబడితే ఎన్ని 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 లక్షల మెజార్టీ వచ్చింది? 5 లక్షల పైన, 5,50,000 పైన మెజార్టీ వచ్చింది. ఒక్కడిగా బయటికి వచ్చి పార్టీ పెట్టినాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని నీలాంటి వాళ్ళకు రాజకీయ భిక్ష ఎంతోమందికి పెట్టినాడు. భిక్ష పెడితే మీరు మోసం చేసి 23 మంది పార్టీ మారితే కూడా 151 సీట్లతో గెలిచినాడు ఎమ్మెల్యే సీట్లు. 22 మంది ఎమ్మెల్యేలు గెలిపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రేపు చూడు ఎట్లుంటుందో, రేపు అధోగతి పాలయ్యేది కూటమి ప్రభుత్వం, అంతకంటే ముందు అయ్యేది ఆదినారాయణ రెడ్డి. ఇంకా నువ్వెన్ని మాటలు చెప్పినా ఈ నియోజకవర్గ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజలకు ఆదినారాయణ రెడ్డి గురించి అర్థమైంది. ఇంకెందుకు మాట్లాడతావు, విలువ పోగొట్టుకుంటావు. ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడు. మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని, భారతి గారిని, కుటుంబాన్ని మాట్లాడితే పద్ధతిగా ఉండదు. నువ్వు వాస్తవాలు మాట్లాడు. ఈ నియోజకవర్గంలో ఎవడు వ్యాపారం చేయాలన్నా నాకు ఎంత కమిషన్ ఇస్తావు? నీ దోపిడీ గురించి ముందు ప్రజలు అనుకుంటున్నారు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వేదో భారతమ్మ 400 కేజీలు బంగారు కొంటే ఈయన చూసినట్టు అంటే తప్పుడు ప్రచారం బురద చల్లితే పని అయిపోయింది. ఆదినారాయణ రెడ్డి ఏదో ఇంకా చంద్రబాబు నాయుడు గుర్తించి మళ్ళీ కడప జిల్లాలో మంత్రి పదవి పెడితే మళ్ళీ 10కి 10 వస్తాయి అనుకుంటున్నారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి కూడా మనవి చేస్తున్నా, నువ్వు ఆదినారాయణ రెడ్డిని తీసుకునేటప్పుడు నేను కూడా అభ్యంతరం పెట్టినా, నువ్వు తీసుకున్నావు. మంత్రి పదవి వీయాకంటే వేరే దాంట్లో సింబల్లో గెలిచి అతనికి ఇవ్వద్దని నేను కూడా చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి. వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచిన వ్యక్తికి నేను కూడా అభ్యంతరం పెట్టినా ఇవ్వద్దని చెప్తే మంత్రి పదవి ఇచ్చినావు, కడప ఉద్ధరిస్తాడని. ఏమైంది చంద్రబాబు నాయుడు గారు 2014లో నువ్వు ఆదినారాయణ తీసుకున్న తర్వాత కడప జిల్లాలో ఎప్పుడు లేనటువంటి ఘోరమైన పరిస్థితి దృష్టి తెలుగుదేశం పార్టీకి పట్టింది. 10కి 10 సీట్లు 2019లో కోల్పోవడం జరిగింది. మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఇంకా మీరు ఆదినారాయణ కాదు కదా ఎవరిని పెట్టే ఇక్కడ ఆ పరిస్థితి మారదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారు 100కి 100 పాళ్ళు. రాబోయే భవిష్యత్తులో సమయం కోసం ఎదురు చూస్తున్నారు.